ఇవాళ గ్రూప్ వన్లో ప్రధానంగా నాలుగు సమస్యలతో ఇబ్బంది పెడతా ఉన్నారు. ఒకటి, మన టెట్ ఎగ్జామ్ పెట్టారు, వాళ్ళ సోయి లేకుండా కనీసం నార్మలైజేషన్ ఇవాళ ముప్పై మూడు జిల్లాలు ఎగ్జామ్ పెట్టారు. డిఎస్సి జిల్లా ఎగ్జామ్ కావచ్చు, రేపు అదే టెట్ గురుకులాలకు వర్తిస్తుంది. దాని కారణంగా నార్మలైజేషన్ చేయని కారణంగా ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫైవ్ పర్సెంట్ ఓపెన్ కోటా ఉన్న అంశం కూడా సోయి లేకుండా అధికారులు వ్యవహరిస్తున్నారు. నార్మలైజ్ చేయాలా. దానితో పాటు డిఎస్సిలో ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. వాళ్ళకి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు లేకుండా పదకొండు వేల ఉద్యోగాలు ఇచ్చారు. అంటే మెగా డిఎస్సి నిర్వహించాలనేది మరొక ప్రధాన డిమాండ్. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఎగ్జామ్ కూడా ఆగమాగం పెడుతున్నారు, మాకు కొంత టైం కావాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ పెడుతున్నారు. దానితో పాటుగా ఎగ్జామ్ ఆన్లైన్లో వద్దు, ఎందుకంటే డిఎస్ అనేది పాయింట్ టు పాయింట్లో ఉద్యోగాలు పోతుంటాయి. మీరు ఆన్లైన్లో పెట్టి నార్మలైజేషన్ చేసి గందరగోళాలు చేసే బదులు ఆఫ్లైన్లోనే ఎగ్జామ్ పెట్టాలని ప్రధాన డిమాండ్ డిఎస్సిలో కొనసాగుతున్నాయి. ఆ డిఎస్ సంబంధించిన ఒక కార్యాచరణ కమిటీ అనేది ఏర్పాటు చేస్తాం. అదే మాదిరిగా ప్రధానమైన డిమాండ్ గ్రూప్ వన్లో వన్ హండ్రెడ్ ఇవ్వాలా. ఎందుకు ఇవ్వాలి అంటే మూడు సార్లు మూడోసారి ఎగ్జామ్ రాస్తున్నాం, ఒకసారి రాయలా, ఒకసారి చదివినప్పుడు గట్టిగా చదివినారు, రెండోసారి వచ్చింది, మూడుసారి చదివిన వాళ్ళు రెండోసారి చదవాలి, ఈ రెండు సార్లు చదివిన మూడోసారి చదవాలి. ఒకవేళ ఎగ్జామ్ కనుక ఫస్ట్ టైం కనుక పర్ఫెక్ట్ కనుక పెట్టుంటే మళ్ళీ మళ్ళీ వన్ హండ్రెడ్ అవసరం ఉండేది కాదు. ఇంకోటి ఏంటంటే మొదటి రెండు సార్లు జీవో నెంబర్ యాభై ఐదు ఉండే, ఆ జీవో నెంబర్ యాభై ఐదు తొలగించిన కారణంగా ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు కూడా అందుకోలేని పరిస్థితులలో అది మారిపోయినది. కాబట్టి వన్ is hundred ఇవ్వడానికి గల కారణాలు జీవో నెంబర్ యాభై తొలగించారు కాబట్టి కంపల్సరీ ఇవ్వాలా, మూడోసారి ఎగ్జామ్ పెట్టారు కాబట్టి కంపల్సరీ ఇవ్వాలా. ఇస్తే మీ సొమ్ము ఏం లేదు, ఎందుకంటే వచ్చే నష్టం ఏం లేదు. ఇంకోటి ఏంటంటే చాలా సీరియస్ ఆస్పిరెంట్ గ్రూప్ వన్ లోకి రాలేకపోతున్నారు. ఎందుకంటే ఎగ్జామ్ గ్రూప్ టూ స్టాండర్డ్ ఇచ్చారు, గ్రూప్ వన్ స్టాండర్డ్ ఎగ్జామ్ రాలా, గ్రూప్ వన్ ఎగ్జామ్ లో డేటాబేస్ ఉండదు. కానీ వాళ్ళు గ్రూప్ టూ మాదిరిగా ఎస్ఐ కానిస్టేబుల్ మాదిరిగా మీకు డేటాబేస్ ఎగ్జామ్ పెట్టారు. దాని కారణంగా గ్రూప్ వన్ మెయిన్స్ అయిన వాళ్ళు చాలా మంది సెవెంటీ ఫైవ్ మార్క్స్ లోపు ఉన్నటువంటి సందర్భం కాబట్టి కంపల్సరీగా వన్ is hundred ఇవ్వండి, మీకు వచ్చే నష్టం ఏమీ లేదు. ఎందుకంటే ఎక్కువ రాసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మూడు లక్షల మంది రాస్తే మూడు లక్షల మందిలో రెండున్నర లక్షల మందికి మెయిన్స్ లో ఫస్ట్ పేపర్ లో జనరల్ ఎస్సే ఉంటే అంశం కూడా తెలియని వాళ్ళు రాశారు. అందుకే సీరియస్ ఆస్పిరెంట్ ఆగమవుతున్నారు కాబట్టి కంపల్సరీ ఇవ్వండి. ఫిఫ్త్ పేపర్ లో డేటా ఇంటర్ప్రిటేషన్ లో గతంలో ఐదు మార్కులు ఉంటే వాళ్ళ రెండు మార్కులు వేసే అంశం కూడా చాలా మంది తెలియదు, తెలియకుండా ఎగ్జామ్ రాసిన చాలా మంది ఉన్నారు. కాబట్టి నిజమైన అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది. వన్ is hundred ఇవ్వాల్సిందే, ముమ్మాటికి ఇవ్వాల్సిందే. ఇంకా ప్రధానమైన డిమాండ్ లక్షల మంది రాజ లక్షల మంది ప్రిపేర్ అయ్యే ఉద్యోగం ఏంటంటే గ్రూప్ టూ త్రీ ప్రిపేర్ అవుతున్నారు.
మీ గవర్నమెంట్ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించి చిన్న ప్రణాళిక లేదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీటింగ్ పెట్టలే, ఒక మంత్రి మీటింగ్ పెట్టలే, ఒక విద్యాశాఖ మంత్రి లేడు. నిరుద్యోగుల పైన, విద్యా వ్యవస్థ పైన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కు జీరో నాలెడ్జ్. ఇవాళ ఎమ్మెల్సీలు అయిన వాళ్ళకి ఎవరికి నాలెడ్జ్ లేదు. ఫస్ట్ ఎమ్మెల్సీలు అయిన వాళ్ళకి నాలెడ్జ్ లేదు. వాళ్ళు విద్యాలయం మిస్గైడ్ చేస్తున్నారు. అటు ముందు పోకుండా వెనక పోకుండా మధ్యలో ఆపుతున్నారు. కాబట్టి మీరే ముందరుండి న్యాయం చేస్తున్నారని చెయ్యండి, లేదా మీ శాతం అయితే పక్క తప్పుకోండి అని ఏ విద్యార్థి తరపున లీడర్లు ఉన్నటువంటి వ్యక్తులకు హెచ్చరికలు జారీ చేస్తున్నాం. కంపల్సరీగా మీరు గ్రూప్ టూలో రెండు వేల ఉద్యోగాలు ఇవ్వాల్సిందే, గ్రూప్ వన్లో మూడు వేల ఉద్యోగాలు కంపల్సరీ ఇవ్వాల్సిందే, ఐదు వేల ఉద్యోగాలతో గ్రూప్ టూ ఎగ్జామ్ పెట్టాలని ఈ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఒక ధర్నా జరిగితే ఐదు వేల మంది తెలంగాణ ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత అతిపెద్ద ధర్నా ఇందిరా పార్కులో ఇంత పెద్ద ధర్నా ఎప్పుడైనా జరిగిందంటే జరగలేదు. ఇవాళ నిరుద్యోగ ధర్నా జరిగింది. ఇది మహా ఉద్యమంగా మారకముందే రెండు వేల పదహారులో హెచ్చరించాను. రెండు వేల ఇరవై నాలుగు రాబోయే ఉద్యమం మహా ఉద్యమం ఏంటంటే నిరుద్యోగ ఉద్యమం. రాష్ట్రంలో కొన్ని లక్షల మంది, ముప్పై లక్షల మంది ఉన్నారు. చదివిన చదువుకు మనకు ఆ మానసిక పరిస్థితి కూడా రాని పరిస్థితులలో వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే చదివిన చదువుకు పదిహేను వేల జీతం వస్తలేదు, ఇరవై వేల రూపాయల జీతం వస్తలేదు. ఎంటెక్ చేసే వాళ్ళు కానిస్టేబుల్ రాస్తున్నారు, బీటెక్ చేసే వాళ్ళు గ్రూప్ ఫోర్త్ ఎగ్జామ్ రాస్తున్నారు. చదివిన చదువు ఏమో లక్ష రూపాయల చదువు, వచ్చే జీతం పదిహేను వేల రూపాయలు. అంటే మానసిక సంఘర్షణతో పడుతున్నాం. కంపల్సరీగా ప్రభుత్వాలు నిరుద్యోగులపైన ఆలోచన చేయాలా. హైదరాబాద్ మనది, హైదరాబాద్ కంప్లీట్ గా నాన్ లోకల్ అడ్డాగా మారింది. ఎనభై శాతం ఉద్యోగులు నాన్ లోకల్స్ అయినారు. నిజమైన తెలంగాణ బిడ్డలకు పదిహేను శాతం కూడా ఉద్యోగాలు దొరకడం లేదు. కంపల్సరీగా ప్రైవేట్ రంగంలో డెబ్బై ఐదు శాతం స్థానిక వాటా మనకి ఇస్తే మన ఉద్యోగాలు మనకు దక్కుతాయి. నెక్స్ట్ మహా ఉద్యమంగా నిర్మించబోయేది ఆ ఉద్యమం చేస్తున్నాం. కాబట్టి ఇవాళ ప్రధానంగా ఐదు డిమాండ్లతో మనం ఇక్కడికి ముందుకొచ్చాం. కాబట్టి మెగా డిఎస్సి కంపల్సరీగా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడికి మనకు మద్దతు చెప్పడానికి బీజేఎం రాష్ట్ర శాఖ అధ్యక్షుడు మన దగ్గరకు వచ్చారు. అన్నప్పుడు మాట్లాడతారు. ఓపికతో నేను ఒక ఒక హాఫ్ అన్ అవర్ లో మన ప్రోగ్రామ్ క్లోజ్ చేద్దాం. వచ్చిన ఉద్దేశం ఆ మైకులు వెళ్ళి కారణం కొంత డిస్టర్బెన్స్ కూడా అయింది కాబట్టి కొంత ఓపికతో ఉండాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
నిరుద్యోగులను మోసం చేసి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. మీరు అధికారంలోకి వచ్చిన మీరు వాళ్ళ నిరుద్యోగులను పట్టించుకోవడం లేదు. దాని యొక్క అన్రెస్టే ఇవాళ కనపడింది. మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం వచ్చినాక నిరుద్యోగులు ఒక్కసారిగా ఐదు వేల మంది ఒక ధర్నాకు వచ్చారంటే మీ మీద ఎంత వ్యతిరేకత స్టార్ట్ అయింది అర్థం చేసుకోవచ్చు. మీరు కనుక ఇప్పుడు నిరుద్యోగుల గురించి పట్టించుకోకపోతే, గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచకపోతే, గురుకులాల వాళ్ళకు న్యాయం చేయకపోతే, వన్ ఇష్యూ హండ్రెడ్ కనుక ఇవ్వకపోతే, మెగా డిఎస్సి అని ప్రకటించి మీరు దగా డిఎస్సి కనుక వేశారు కాబట్టి నిరుద్యోగుల గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టండి, నిరుద్యోగులపైన ఒక మంత్రివర్గ సమావేశం పెట్టండి, విద్యాశాఖ మంత్రిని నియమించండి. ఇవాళ ప్రైవేటు స్కూళ్ళల్లో ఇష్టారాజ్యంగా మారి లక్షల రూపాయల ఫీజు వసూలు చేస్తున్నారు, దానిపైన మాట్లాడండి. ఎందుకంటే రాష్ట్రంలో రైతులు ఎంతమంది ఉన్నారో రైతుల కంటే ఎక్కువ మంది వాళ్ళ నిరుద్యోగులు ఉన్నారు. ప్రతి ఇంట్లో ఒక నిరుద్యోగి ఇలా బాధపడుతున్నాడు. చదివిన చదువుకు వచ్చే ఉద్యోగానికి సంబంధం లేకుండా చదువుతున్నారు. ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగాలు దొరుకుతలేవు. చివరికి సెక్యూరిటీ గార్డుగా జొమాటోలో, స్విగ్గీలలో ఎంటెక్ వాళ్ళు, బీటెక్ వాళ్ళు చేసిన వాళ్ళందరూ ఇవాళ ఇవాళ రోడ్లు పట్టుకొని తిరుగుతున్న ఒక పరిస్థితి ఇవాళ కనబడతా ఉంది. ఒక్కసారి ఓ ప్రభుత్వమా, మా మొరను ఆలకించండి, ఒక నిరుద్యోగుల గురించి ఒక చర్చ పెట్టండి, ఒక సమావేశం పెట్టండి, మంత్రివర్గ సమావేశం పెట్టండి. తక్షణమే ఇవాళ మేము డిమాండ్ పెట్టినటువంటి గ్రూప్ టూలో రెండు వేల పోస్టులకి, గ్రూప్ థర్డ్లో మూడు వేల పోస్టులకి, గ్రూప్ వన్లో వన్ is హండ్రెడ్కి, గురుకులాలలో సంపూర్ణంగా తొమ్మిది వేల రెండు వందల ఉద్యోగాలు నింపడం, మెగా డిఎస్సి రెండు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం, జీవో నెంబర్ నలభై ఆరుని రద్దు చేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు న్యాయం చేయాలన్న ప్రధాన డిమాండ్లతో ఇవాళ చలో ఇందిరా పార్క్ అనే కార్యక్రమాన్ని నిరుద్యోగులంతా నిర్వహించారు. ఒక్క మూకుమ్మడిగా ఒక్కసారి వచ్చేసరికి మా బాధ, మా కష్టము, కన్నీళ్ళు అన్నీ కూడా ఈ కార్యక్రమం ద్వారా తెలియజేశాం. ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపినటువంటి ఆర్ కృష్ణన్నకి, అలాగే ఉద్యోగ సంఘాలకి, అలాగే విద్యార్థి సంఘాలకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నామని స్పష్టంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
Cabinet meeting ఉంది, దాని మీద విద్యార్థులకు స్పష్టత చేయాలంట.
రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది. ప్రత్యేకంగా మీ మీటింగులో మా నిరుద్యోగుల సమస్య ఎజెండానే మీరు పెట్టుకొని చర్చ పెట్టండి. లేదంటే ఇట్లనే అన్రెస్ట్ కనుక పెరిగితే, ఒకప్పుడు రైతు ఆత్మహత్యలు ఉండేవి, ఇవాళ నిరుద్యోగుల ఆత్మహత్యలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రభుత్వం దృష్టి పెట్టాలా, లేదంటే మిమ్మల్ని ఎంటబడతాం, మీ సంగతి ఏందో తేల్చుకునే ఒక ప్రయత్నం కూడా చేస్తామని హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
తదుపరి కార్యాచరణ ఏంటి? నిరుద్యోగులకు తదుపరి కార్యాచరణ ఏంటి?
ఇవాళ రేపు మంత్రివర్గంలో ఎలాంటి నిర్ణయం కనుక తీసుకోకపోతే ఇలా డిఎస్సి వాళ్ళు కూడా వాళ్ళ సమస్యలు ఉన్నాయి, మళ్ళీ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం చేస్తాం రేపు. అలాగే ఇవాళ టైపిస్ట్ పోస్టులు కానీ, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కానీ, పీఈటీ పోస్టులు కానీ ఏ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. వాళ్ళేమో సంవత్సరాల కొద్దీ ఆ చదివి చదివి కోర్సులు చేసుకొని పట్టాలు తీసుకొని ఖాళీ కూర్చుంటే వాళ్ళు వాళ్ళని పట్టించుకునే ఒక పరిస్థితి ఉంది. ఈ మూడు అంశాలపైన ప్రభుత్వం దృష్టి సారించాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.